నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని ఏదైనా క్యారెక్టర్ మీకు?
ప్రూవ్ చేసుకోవాలని కాదండి, కానీ ఒక యాక్టర్కి ప్రతి రోల్ చేయాలని ఉంది. సో అలాగే నాకు కూడా చేయాలని ఉంది. సో దాంట్లో స్పెసిఫిక్గా మీరు అడిగితే నాకు ఒక పక్క ఒక విల్లన్ రోల్ చేయాలని ఉంది. I always said that
villain
full on villain. Like for example ఇప్పుడు రమ్యకృష్ణ గారు నరసింహలో చేసేలాగా with on par with the hero, హీరోకి బ్యాలెన్స్ గా ఉన్న అలాంటి ఒక నెగటివ్ షేడ్, అలాంటి ఒక విలన్ క్యారెక్టర్ ఉంటే డెఫినెట్ గా నాకు చేయాలని ఉంది.
హీరోకి బ్యాలెన్స్.
అండ్ అవుట్ అండ్ అవుట్ ఒక ఫుల్ ఆన్ కామెడీ రోల్, ఇది కూడా ఉంది లేదని కాదు, బట్ ఈవెన్ మోర్ ఒక కామెడీ, because comedy చేయడం చాలా కష్టం. So I would like to try that genre also.
So already మీరు జ- జబర్దస్త్ లో చేశారు ఆ రోల్ కూడా, జస్ట్ మీరు Sorry, like D డిలో మీరు ఆ రోల్ కూడా చేశారు, చాలా బాగుంది.
జబర్దస్తా? D D ఏ రోల్ అండి?
చది like Ramyakrishna role
That was just mimicry, but yeah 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 yeah
mimicry.
Villain heroine కాకుండా ఇంకా మంచి క్యారెక్టర్ ఏమైనా ఉంటే దానికే ప్రిఫర్ చేస్తారా, లేదంటే నేను ఇట్లా హీరోయిన్?
No అండి, it depends, because ఇప్పుడు I think it's not only important and only heroine చేయాలని కాదు. ఇప్పుడు ఇప్పుడు ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయినా సరే, if it is adding something to the film, నేను డెఫినెట్గా చేస్తాను.